Friends, welcome back to my channel. ఇవాళ నా స్టైల్లో బూందీ టమాటా కూర ఎలా చేయాలో మీకు చూపిస్తున్నా. దానికి కావాల్సిన పదార్థాలు బూందీ, ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిరపకాయలు. బూందీ ఇది బయట నుంచి తెచ్చిందే, మీరు కావాలంటే ఇంట్లో చేసుకోవచ్చు. నేను మాత్రం బయట నుంచి తెచ్చిందే వాడుతున్నాను. ముందుగా స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకొని నూనె వేడెక్కిన తర్వాత ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిరపకాయలు వేసి మగ్గించుకోవాలి. నేను అన్నీ ఒకేసారి వేసేసానండి. ఒక్కొక్క కూర ఒక్కొక్క స్టైల్లో వండుతాను అనమాట. నేను తొందరగా మగ్గిపోతుంది, ఇలా వేసినా కూడా మగ్గిపోతాయి. బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులోనే మనం కొంచెం పసుపు వేసుకోవాలి. ఇలా మగ్గుతున్న దాంట్లో మనము కొంచెం సాల్ట్ వేసుకోవాలి, కొంచెము కారం వేసుకోవాలి. నేను కారం కొంచెమే వేస్తున్నాను, ఎక్కువ వేయటం లేదు. మీ క్వాంటిటీని బట్టి కారం వేసుకోవచ్చు. ఇలా మగ్గుతున్న దాంట్లో మనము బూందీ వేసుకోవాలి. ఇలా మగ్గుతున్న దాంట్లో మనము కొంచెం వాటర్ పోసుకుని ఉడికించుకోవాలి. ఇలా మగ్గిన దాంట్లో మనము కొంచెం గరం మసాలా వేసుకోవాలి. అలాగే కొంచెం కొత్తిమీర వేసి మనం కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకోవడమే. ఇలా చేసుకున్న కూరను మనము చపాతీలోనూ రోటీలోనూ తింటే చాలా టేస్టీగా ఉంటుంది. Please watch, like and share, subscribe my channel. Thank you so much.